ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మల్ని చూస్తేనే నవ్వు వస్తుంది.
మరదలు వస్తుంది. అలా మరదలు వచ్చినాక మొత్తం చూసినా ఫోటో చూపించాలా?
ఎవరికి అస్సలు సెట్ కాదు కానీ
నేను హ్యాపీ అవుతాను కదరా నేనా?
మచ్చా నాకు ఐడియా రాలేదు మచ్చా.
రాదురా నీకు.
ఈ బటన్ మాట్లాడకని చెప్పురా నా ముంగడ. ఈ చింతకైనా బాధపడతావు పడవు నువ్వు, నాకైతే బాధపడతావు.
ఇదే లాస్ట్ వీడియో, నెక్స్ట్ నుంచి కూడా కనిపి అనుకోండి guys. ఆ, కాదు కానీ
ఇంత ఏది కప్పలేక మొన్న నీ లెక్క సార్. అట్లే ఉన్నాడు, అట్లే ఉన్నాడు. ఇస్తా నేను, ఇస్తా నేను. నేను ఇస్తా నేను.
So welcome back to Gangu family. అసలు నాకు ఈమెతోని వీడియో కూడా చేయబుద్ధి అయితే ఏదో Gangu కోసం వచ్చిన, ఈమె కోసం కాదు, అవసరం లేదు. ఇప్పుడు నీకు నెక్స్ట్ ఇది ఇదే లాస్ట్ వీడియో, నెక్స్ట్ నుంచి కూడా కనిపి అనుకోండి guys. ఆ, కాదు కానీ
యాక్టింగ్
మస్తు నువ్వు కూడా చేస్తున్నావు. ఏదో Gangu కోసం వచ్చిన. ఇప్పుడు మన టీంలా అంటే ఇంతమందిలా ఎవరికన్నా ఒక్కళ్ళకి చిన్నగా ఏమైనా అయినా తట్టుకోలేము కాబట్టి
ఒక ఏళ్ళు ఇరిగిపోయినట్టు అయింది. ఇప్పుడు గంగుకి కొంచెం హెల్త్ బాగాలేదన్నమాట, పాపం చాలా సీరియస్.
అంటే ఈమెకి ఎక్కువ బాధ అవుతుందంట, అందుకే చూసొద్దాం చూసొద్దాం అని అంటారు. అట్లా అని కాదు, మన టీంలో ఎవరికి ఏమైనా మనకు కూడా అయినట్టే కదా. సో అందరం కలిసి ఉండి నవ్వుకుంటూ ఉండేటోళ్ళం. అట్లా ఒక ఆయన ఇప్పుడు అది అసలు ఎందుకు అయింది, ఏమైంది,
వీడియోస్ ఇప్పుడు కొంచెం కొన్ని రోజులు ఒక ఫిఫ్టీన్ డేస్ రెస్ట్ తీసుకుంటున్నా, ఆయన కాలు చాలా పెయిన్ అవుతుంది.
సో ఇంట్లో కూర్చుంటే పాపం ఆయనకి ఇదే కెరియర్ కాబట్టి అట్లా ఇంట్లో కూర్చుంటే కూడా నడవదు కాబట్టి ఇప్పుడు మనం ఒకరికొకరికి సాయం చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు అట్లా ఇంట్లో ఉన్నోని మనం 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 ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మల్ని చూస్తేనే నవ్వు వస్తుంది. ఏం చేస్తుండవు? ఓ హాయ్, ఎట్లున్నావు?
కాలు బొక్క జరిగింది.
ఈరోజు మనము క్లారిటీ తీసుకుందాం గంగుకి ఏమైంది అసలు, దేని వల్ల దేని వల్ల అయింది.
ఇలా కడుగు
ఇగో కెమెరా పట్టుకోద్దారా. ఈ రోజు మనం Gangu ఇంటర్వ్యూ తీసుకుందాం ఎట్లా అయిందో.
చూడు రీ ఒక మనసు
పాపం చచ్చిపోయినాం అనుకొని బతుకున్నాం లేదా చూద్దామని వచ్చినాం.
సస్తే కూడా రాదు. అది నేనే తెచ్చుకొని పెట్టుకుంటే వాళ్ళు తిన్నారు, ఒక్కడు కూడా లేదు.
సో నేను బాధలు ఉన్నావు కదా, నీ ఫోన్ ఊకే ఛార్జింగ్ అయిపోతాను, గిఫ్ట్ ఇవ్వడానికి వచ్చింది.
మీరు ఎందుకు వచ్చిరో నాకు తెలుసు, మెల్ల మసుకోవడానికి వచ్చిర్రు, నాకు అర్థమైంది.
ఏ మస్కా
ఇన్ని రోజుల నుంచి ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు రాలే ఇంటికి, ఒక్కోళ్ళు రాలే.
మంచిగా ఉంటే రాము, బాధలుంటే వస్తాం.
ఏదో పెద్ద ఫోన్ చేసి అడుగుతున్నాము, ఇలా మాకు కుదిరింది వచ్చినాము.
కుదిరిందని కాదు కానీ
ఎన్ని ఫోన్లు నేను చేసినా ఏమైంది వస్తలేరు వస్తలేరా అంటే ఏమేమో సాకులు చెప్తుంది ఈమె. గిట్లుంటా కదా.
ఆయన వచ్చినాం కదా, ఇవాళ రాలే,
ఏడొచ్చిర్రమ్మా? ఇప్పుడు వచ్చిర్రు.
మంచిగున్నప్పుడు మంచిగున్నప్పుడు రాలే కదా, మంచిగా
కళ్ళు కప్పినాయా? అయినా ఈ దొంగ
నువ్వు మాట్లాడక
లేనప్పుడు వచ్చినావు
లంగా దగ్గర వచ్చినా నియత ఉండదు కాదు.
బట్ట, ఈ బట్టను మాట్లాడకని చెప్పురా నా ముంగట.
పోయిరా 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 మావా.
ఎందుకు మాట్లాడద్దు?
తలకాయ మీద బొచ్చే ఉంటుంది.
ఎందుకు నాతో నాతో మాట్లాడే ధైర్యం లేదా?
ట్రీట్మెంట్ చేస్తుందా?
వద్దమ్మా తల్లి, నువ్వు ట్రీట్మెంట్ చేస్తే నేను కథం చచ్చిపోయినా అంటే ఇక
చేస్తా, మంచి చేస్తా.
ఇక్కడ చాలా చాలా బాధాకరమైన విషయం, గంగుకి ఇట్లా అయితే అని కలలో కూడా అనుకోలే, కానీ పాపం ఇంత పెద్ద యాక్సిడెంట్ అయింది.
పోస్ట్ మార్టం అవుతుంది నాకు. మీ చింటుకైనా బాధపడతావు పడవు, నువ్వు నాకైతే ఇంత బాధపడతావు.
అయినా ఇది బాధ బాధపడాల్సిన సిచ్యువేషన్ కాదు, ఎందుకంటే ఈయన కావాలని కోరి తెచ్చుకున్నవి ఇవన్నీ.
అంటే నవ్వాలా?
చెప్పిరు
ఎందుకంటే ఎవరు నీకు పబ్బుల తాగి ఎగిరి కాళ్ళ మీద తెచ్చుకోమని చెప్పిరు.
గుర్తునేమో మళ్ళీ ఎడిటింగ్ లో తీసేస్తావు.
ఎందుకు తీసేస్తావు? ఎందుకు తీసేస్తావు?
చెప్తున్నా నేను ఎందుకు తాగుతారా భయ్?
మరి ఎందుకు నీకు ఎందుకు అట్లా?
అమ్మని కాలు జారి కింద పడితే
కాలు జారి పడలేడైనా పబ్ల కింద పడ్డాడంట చెప్పుకుంటే ఇజ్జత్ అని చెప్తలే.
ఈ దొంగ మాటలు విన్నాం అనుకో మనం అందరం లంగలం అయిపోతాం. కాబట్టి ఈ మాటలు మనం వినొద్దు.
మీరు మీకు తెలియదు, మీరు మీ పేరు ఆల్రెడీ అదే.
అబ్బా నీది
అంత సీన్ లేదు నీది.
నా దగ్గరికైతే నేను మంచిగా.
సరే, ఏమైంది చెప్పు.
అందుకు ఇక్కడ ఇక్కడ మళ్ళీ కింద పడితే మళ్ళీ ఇరిగిపోతుంది, అవసరమా Gangu?
ఇగో చూడు ఎంత వాష్
ఏమైనా కిందికి మెట్ల మించి
అవును వాషింది కదా, కానీ బాగానే
ఇంత అయింది కప్పలేక మొన్న నీ లెక్క అయింది సార్.
నీకు
కరెక్ట్ నీ ముఖం లెక్క అయింది నా కాలు.
నీకు పెళ్లి కాకముందు ఇవన్నీ ఇట్లా రోగాలు వస్తాయి, మరి పెళ్ళి అయినాక
ఇది రోగం కాదు, జస్ట్ కాలు స్లిప్ అయ్యి అంతే.
అది Gangu కాలు జారిందా?
రోగం రోగం
Gangu కాలు జారిందా?
రోగం అంటే
కాదు, ఏ పిల్ల నిజం మీద మీద ఉరకని పోయిండు అందుకే జర్రని పడ్డాడు.
అయ్యో
ఈ పిల్ల ముఖం లెక్క అయింది, కప్ప ముఖం లెక్క అయింది నాకు చెప్తున్నా.
అట్లా ఫుల్ ఇట్లా జారి పడ్డాడు ఆయన పబ్లా, కానీ బయట చెప్పుకుంటలే.
మీ డాడీ లెక్క ఊరికే తాగా తినే
మా
వాటరు బాటిల్ జానెడున్న మ్యాటరు బోలెడుంది.
డాడీ తాగడం అలవాట్లేదు, నీకు తెలుసా?
మాకు అవసరం లేదు.
లేదా మొన్ననే తాగుతాం కదా, మరి నీటికి వస్తే మీ డాడీ ఇచ్చి
లేదు లేదు, మా డాడీ తాగలేదు.
చూడు ఇలా డాడీ గురించి ఇద్దరు కొట్టుకుంటారు. అయినా మీరు ఎందుకు వచ్చినా అసలు కాలు బాగాలేనప్పుడు వచ్చి మెల్ల
బాగాలేదు కదా, కొంచెం స్వీట్ తినిపించి కొంచెం నీకు పట్టి కడదామని వచ్చిన.
ఒక్క స్వీట్ తెచ్చిరా మీ ముఖాల.
ఏ
ఏది ఏది
అరే అది ఎవరు తెచ్చిర్రు?
తిన్నారు ఇగో, తిన్నారు, తింటే మొత్తం తిన్నారు, ఇగో తిన్నారు.
ఆడవారి మాటలక అద్దాలు మీద నిన్ను పెట్టి మాట
అద్దాలు కాదు అద్దాలు.
ఎవరు స్ప్రే కొడుతుంది
స్ప్రే కొట్ట, నీకు స్ప్రే కూడా కొనుక్కొచ్చిన Gangu.
కొట్టు మళ్ళా కొట్టు కొట్టు.
ఎంత
అన్న నైట్ కొనుక్కొచ్చిన అది నేను.
మీ చింటూ బాధపడగల ఎందుకు?
వద్దు.
పోంది అన్నం అనుకోని నేనన్నా కొడతా పట్టు.
ఏది బాధపడగల
ఏముంది అట్లనే అనుకొని కొట్టినా నేను.
అన్నావు కదా, ఏం కత్తి
అమ్మ నాకేం వద్దు, నాకు ఇంత వీళ్ళు నా కాళ్ళకి ఏం చేయలేరు. నేనే ఇగో ఒక నాలుగు రోజులకే మనకు తెలిసిన వాళ్ళు వచ్చి ఇదంతా ట్రీట్మెంట్ చేస్తారు.
గాయస్ మూడు రోజుల నుంచి మమ్మల్ని పిలిచి ఒత్తిపించుకుంటుండు, మళ్ళీ కూడా
మేము వీడియో పెట్టలే మూడు రోజులకే, కానీ మూడు రోజులు కలిసిపోయినాం.
నేను ఎవరితో కాళ్ళు ముట్టించుకోవడం మొన్న మా అమ్మ ముట్టించు.
నేను
కూడా వచ్చిండు. పెద్ద ఇప్పుడు వచ్చి
చేయలే వచ్చి
నేను చెప్పాలా? నిజం చెప్పాలా? నిజం చెప్పాలా?
Gangu
అలే బట్టే వాళ్ళు మాటలు అన్ని మాటలు
బాధలు ఉందని వస్తే బట్టే వాళ్ళ మాటలు అంటావా?
మళ్ళీ ఏమనాలా మళ్ళా?
ఇంతననే మనం ఉండాలా? మూడు రోజులకే వచ్చి పోయినాం మేము.
కానీ బాధలు ఉన్నా అంటారు కానీ నేను ఓదార్చున్నాను వచ్చాను.
బాగున్నాయా?
ప్రమోషన్ చేసింది
కాదు. ఎట్లయింది చెప్పు అందరికి.
మళ్ళీ టాలెంట్ వచ్చిందా మీద?
ఏమంటారు, జ్వరం వల్ల, లో ఫీవర్ వల్ల అట్లా వస్తున్నాయి.
నీకు ఎందుకు వస్తున్నాయి ఊకే రోగాలు, అడ్డమైన రోగాలు అన్ని మీకు వస్తాయి రా. ఎవరికి రావు. మనుషులు నీకు ఇట్లా నొప్పి ఉన్న వాళ్ళతో ఆడుకుంటే ఇట్లా అయితే అని రీజన్ ఇది అంతే, అంతకు మించి ఏం లేదు.
తీసుకోలేను కాబట్టి
అంటే నువ్వు నొప్పులతో ఆడుకున్నందుకు నీకైంది ఇట్లా.
నేను ఎవరితో
హ్యాపీ ఉండదు కదరా నీకు.
ఇంతగానో
సరే, కావాల్సిన వాళ్ళు వచ్చి చూసి రా లేరా మరి దెబ్బ తాకినారు కాదు. చూడరి చూడరి, అగో అగో
అన్నుడే ఆలస్యము. ఆ నొప్పుకున్న కాలుతో లేచుకుంటుతాడు.
చెప్పిరా
అసలు ఏమని చెప్పు నిజంగా జెన్యున్ చెప్పు. ఇప్పుడు
జెన్యున్ చెప్తున్నా, సీరియస్ మా వాళ్ళంతా తాగుతురు, నేను వాళ్ళని చూస్తున్నా
కామెడీ సీరియస్ సీరియస్.
చూస్తున్నా
వాళ్ళని చూసుట్లా వాళ్ళు తాగుట్లా నేను చూసి ఒప్పుకున్నా.
చెప్పుకున్నా.
ఒక జ్యూస్ తాగేసిన, తాగానే పాట పెట్టిరు, అటో పిల్ల వచ్చింది, ఇటో పిల్ల వచ్చింది,
పెట్టిన వచ్చింది, వచ్చింది. వచ్చింది.
పిల్ల రాగానే కథం నీ మైకంలోకి పోయినా, కాళ్ళ నూరదు అన్నారు.
పోయినా
అది వెనక దాకా తెలియదు, కాలు స్లిప్ అయి పడ్డా.
ఇది అబద్ధం, ఈ కొంచెం స్క్రిప్ట్ చేంజ్. ఆ పిల్లని చూసి కాలు జారి పడ్డా.
నాకేం అవసరం అట్లాంటి పిల్లలు మస్తు మందురు కానీ ఆమె ఏం చెప్పాలా. అయినా ఎల్లుండి మా మరదలు వస్తుంది ఊరికే.
ఓ మరదలు, ఎంతమంది మరదలు Gangu ఒకటి రెండు, ఫస్ట్ సెకండ్ థర్డ్ అన్నట్టు ఎంతమంది?
నీకెందుకు? ఏ లే, మా మరదలు వస్తుంది. మా మరదలు వచ్చినాక మొత్తం చూసా ఫోటో అయిపోయాలా?
చూపి
చూసా అయిపోతా చూస్తేనే.
ఇగో ఒకసారి ఒక్కదాన్ని చూపిస్తే నాకు పది మంది
చూపిస్తా. ఇగో చూడు,
ఎవరికి అస్సలు సెట్ కాదు కాదు.
నేను హ్యాపీ అవుతాను కదరా నేను.
మచ్చా నాకు ఐడియా రాలేదు మచ్చా.
రాదురా నీకు.
నీకెందుకు?
పిల్ల బాగుంది, పిల్ల బాగుంది కానీ అది ఎడిటింగ్ చేసిన ఫోటో.
కుళ్ళు కుళ్ళు
లైవ్ కి వచ్చినాక కుళ్ళు కొందా సర్రా ఇలేది.
మాకు కుళ్ళు గిల్లు జనన పెళ్లి చేసుకుంటావా మరి?
మళ్ళీ అమ్మాయి అంటే కుళ్ళు
మళ్ళా అంటే కొన్ని ప్రభా అది చూసి నెల రోజులు మేము ఇంటికాడ పెట్టుకుని అప్పుడు చూస్తాం.
అవునా?
అంటే ఎంతమంది
కానీ వెయిట్ చేయరు, కాదు ఎల్లుండి మా మరదలు వస్తుంది.
ఎంతమందిని చూసి
మీరెందుకు వెయిట్ చేస్తారు సార్?
ఇంటికి వచ్చాము ఆకలి అవుతుంది తిననీక మనం.
ఓ వండిరు చికెన్
ఆరే చికెన్ కూడా ఉంది.
పోయి తినరు కదా తలుగురి జర బోగల్.
తిండే తిండే కావాలంటూ
పోనీ అరే పోరా, వీళ్ళు కాలు నొప్పికి రాలే, ఏం తిందాం
నీకు వచ్చిరు.
ఏ కానీ చూసినాం కదా మంచి మంచి రోడ్డు నవ్వుకుంటే ఇంకేంది. నిజంగా చికెన్ కర్రీ ఉంది.
ఏ నిజంగానే చికెన్ కర్రీ ఉంది, నిజం చికెన్ కర్రీ వాళ్ళ మమ్మీ చేసిన పచ్చడి ఉంది అని ఇగో తింటున్నాం అనుకుంటారు. వద్దా అరక మెల్ల తిన్నాం, కొంచెం సేపు సంధాయించిన తిందాం, మళ్ళీ గలీజ్ ఉంటుంది నడుదా.
తర్వాత తింటా ఇప్పుడు
తర్వాత తిందాం. వీడియో కనుక తినాలి మనం, ఇప్పుడు తినొద్దు. ఇప్పుడు అప్పుడు ఒక చిన్న స్నాక్స్ తినాలన్నమాట మనం.
ఏమున్నాయి స్నాక్స్?
అసలు గంగుకి ఇట్లా అయితే నేను కళ్ళలు కనుక
కానీ బాధ అనిపిస్తుంది. కానీ మా టీమ్ లో ఎవరికి ఒక్కళ్ళకి ఏమైనా ఇగో మేము బయట వాడాం గైస్, మాకు బాధ వచ్చినాయి లోపలనే.
అన్న బాధ పడుతున్నా లోపల దాచి
అసలు ఎంత బాధ అవుతుంది అంటే తింటున్నా కూడా కడుపు నిండుతలేదు, అంత బాధ అవుతుంది.
అరే నీ అబ్బా,
మాకు మూడు రోజుల నుంచి మనసు మనసులు ఉంటలేదు గైస్. మా టీమ్ లో ఇట్లా ఒక ఆయన ఇట్లా
ఈడెందుకుంటే మీ మనసు
గంగు కాలు ఇట్లా అయిందని స్నానం చేయబుద్ధి అవుతలేదు, తినబుద్ధి అవుతలేదు, పనుకో నిద్ర కూడా వస్తలేదు తెలుసా.
అరే ఇప్పుడు అట్లా వచ్చింది కొంప తీసేయండి.
ఇక్కడ వచ్చిన వాసన ఆమె దగ్గరికి వస్తుంది అప్పటికి, స్నానం చేయకుండా కదా.
సరే కానీ డాక్టర్ ఏమన్నాడు చెప్పు.
డాక్టర్ బొక్క జరిగింది అన్నాడు.
ఆ, ఇంకా సెట్ కానికి ఎన్ని రోజులు అన్నాడు?
ఏ ఇంకా పది రోజులు అనుకోవాలి ఇంట్లోనే అయిపోయింది నా కథ.
అంటే మీరు అర్థం చేసుకోండి, Gangu పది రోజులలో ఏమైపోతాడో ఏమో భయం వేస్తుంది.
ఆ పది రోజుల Gangu వద్దులే.
Gangu
Gangu మంచిగా ఉండి మనందరినీ నవ్విస్తూ మళ్ళీ త్వరలో మీ ముందు వస్తాడు వాళ్ళ మధ్య
అరే అన్ని కదా త్వరలో రాదు, ఆ పిల్ల రాగానే రేపే ఏర్పడోడు.
గంగుని వీడు కూడా ఆ ఎయిర్పోర్ట్ ఆ బొక్క జరిగింది, ఎయిర్పోర్ట్ ఎట్లా పోతావు?
ఆ పిల్లని చూస్తే నాకు అన్ని పోతాయి కాళ్ళ నొప్పులు.
ఈయనకు ఆడవాళ్ళని చూస్తే ఎంత మంచి రోగం ఉన్న వెళ్ళిపోతుంది అనమాట. అదొక రోగం ఉంది.
ఒక ఆమె చూసి ఒక కాలు ఇరిగింది, ఇంకొక ఆమె చూసి ఇంకొక కాలు ఇరగదా చూసి.
ఇంకేమని రోగొట్టుకోగలవు చూసుకో జాగ్రత్తగా. ఆ.
మీరు కూడా Gangu మంచిగా సల్లా బతకాలని బ్లెస్ చేయండి గంగుని.
అంటే నిజంగా మా దాంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి ఏమైతుందో తెలుస్తుంది. ఒక్కరి తర్వాత ఒక్కరికి ఒక్కొక్కరి తర్వాత ఏదో ఒకటి అయితేనే ఉంది. ఆ
ఆమె కూడా మోషన్స్ అని చెప్పు.
నా మోషన్ నీకెట్లా తెలుసు Gangu?
కాదు ఇక అంతే అంటుండు. మీ ఇంటికాడ మోరులు సాగు చేసేటోడు మొత్తం దమా ఖరాబ్ అవుతుంది ఆయన.
వాడి ఫ్రెండా?
మా ఫ్రెండే మళ్ళా.
అవునా?
సో అందరు మంచిగా ఉండాలని మీరు కూడా ప్రేయర్ చేయండి, మేము కూడా చేస్తాము. ఎక్కడ పోయినా మొక్కుకుంటాం,
Gangu తొందరగా రికవర్ కావాలని మొక్కుకోండి మీరు కూడా.
మొక్కురి. మొక్కురి
ప్రేయర్ చేస్తాం. Gangu చాలా త్వరలో కోలుకొని మంచిగా మన ముందు డాన్స్ ఆడుతూ వీడియోలు చేయాలని అందరినీ నవ్విస్తూ అట్లా అని చెప్పి పబ్బులకు పోయి ఆడమని చెప్పట్లేము.
ఇట్లా గంగుని హాస్పిటల్లో ముందే కొత్త ఛానల్ పెట్టిన ఇంట్లో ఇంకేం దావా దావత్ ఇస్తావని వచ్చినా తెలుసు ఇప్పుడు.
ఇస్తా తీసుకో, అరే ఇస్తా తీసుకో, తినిపించరా ఇద్దరికి.
అట్లా అంటే ఆన్ స్క్రీన్ లా, ఆన్ స్క్రీన్ లా రెండు దొంగ ముఖం పోయి.
నేనేమన్నా అరే ఆగు పది నిమిషాలు ఆగు, స్నానం చేసి అందరు తీసుకో తాగరా.
అలా రూపాయలు పైన పడుతుంది.
పది నిమిషాలు కాదు, సాయం చేసుడు
వద్దు.
వద్దయ్యా ఇగో వచ్చిర్రు సెంటిమెంట్ గైస్.
గంటలు కూర్చోబెట్టాలి ఇన్నే.
ఇప్పుడు వచ్చిర్రు నా కాలు బాగాలేకపోయినా తీసుకుపోయారు గైస్.
ఏదో అన్నలా తీసుకుపోవాలి.
అరే నడరా
అయ్యో గైస్
నడు నడు నడు,
నా పాయింట్ సెట్
అదో నేను రెచ్చిపోకు.
వద్దు వద్దు వద్దు, అట్లే నడు, అట్లే నడు.
ఇస్తా నేను, ఇస్తా నేను నేను ఇస్తా నేను ఈమె
మేము తినాం. అమ్మ నీతోని
మస్తు ఉంటుంది, బొరాన్ ఉంటుంది మా పిల్ల. చీ మా మరదలు, సారీ.
ఎక్కువ ఎక్కువ మరదలు కూడా దీపం పెట్టేసి వెళ్ళిపోతుంది.
చూసిరా గైస్,
మీరు పెట్టించిరా మొన్నటిదాకా దీపం,
ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ,
ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ.
వెలుగు ఎక్కువ ఎక్కువ వెలుగు.
అందుకే మేము రెడీమేడ్ దీపం కొంటాం ఎప్పుడు, వెలుగుతూనే ఉంటుంది.
ఆ రెడీమేడ్ ఎప్పటికీ మనకి కలకాలం ఉంటుందని కూడా అర్థమైంది.
రెడీమేడ్ రెడీమేడ్ అర్థమవుతుందా?
రెడీమేడే కలకాలం ఉంటుంది.
ఒరిజినల్ గా ఒరిజినల్ ఒరిజినలే, రెడీమేడ్ రెడీమేడ్.
ఒరిజినల్ ఒరిజినల్ విలువ ఉంటది. బంగారం బంగారం విలువనే, వెండి వెండి విలువనే.
ఇలా ఇలా తెలియదురా, ఇలాకి
అర్థమైందా?
ఏ
ఆ నీకు తెలియదు.
ఇలాకి ఈ సిగ్గ ఈడ ఈయనే తిరుగుకుండా ఈయనే తిరుగుకుండా ఇలా అర్థం కాదు మనకి.
ఆడ మరదలు గిరదలు ఏం లేరు కానీ
పోనీ
మనలాగా బయటికి వస్తే అర్థమైంది.
మేము ఏమంటారు ఫ్యూచర్ లో మా మంచి
గోవా తీసుకోవచ్చు వస్తారు మన మీరు గోవాకి.
వద్దులే, మేము అట్లా గోవా గుడికి పోదామంటే చెప్పొస్తాం.
మేము ఈ మధ్య మారిపోయినా.
నువ్వు మారు
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ.
ఇంట్లో కూడా వాచ్ పెట్టుకుంటున్నావు, ఇంట్లోనే ఉన్నావు కదా, బెడ్ మీద వండుకొని వాచ్ ఎందుకు నీకు?
గంట గంటకి ఐస్ క్లీనింగ్ చేయాలి దాన్ని,
అవునా,
అందుకే వాచ్ పెట్టుకున్నా.
ఇంత బాగా వచ్చింది నీకు.
వస్తూనే ఉంటుంది మళ్ళీ, ఏం చేస్తాం
ఫోన్ జల్లి మంచిగా కోరుకో, మేము కూడా దేవునికి కోరుకుంటాం
బాధలు వస్తానంటే పోతానే ఉంటాయి.
కోరుకోరి.
మంచిగా. నువ్వు ఎక్కువ ఓకే బాధపడద్దు, మంచిగా ఉండాలా, మేము కూడా మంచిగా ఉండాలా, కలిసి అందరం వీడియోలు చేసుకోవాలా.
ముందే మరదలు వస్తుంది, జల్దీ లేచి నువ్వు చెంగ చెంగ ఎగ్రాలా
మీరు వస్తారా మా మరదల్ని పికప్ చేసుకోవాలి,
వస్తాం కానీ కార్లో రాము,
కాదు
బండి మీద రారి, నేను కారులో వస్తా.
బండి మీద వస్తాం.
ఎందుకు వాంతికి వస్తా నా కార్లో అసలుకి?
కావాలా?
సో మీ అందరికీ ఒక శుభవార్త చెప్తున్నా. సి నాకు కాదు శుభవార్త, నాకు ఒక మరదలు రాబోతుంది, మా అత్త కూతురు
అత్తో అత్తమ్మ కూతురో మెత్తంగా ఎత్తు వేసెయ్యమంతిరు.
శుభం.
నాకే. ఎందుకంటే ఈ టూ త్రీ డేస్లో నాకు మరదలు అయితే మా మరదలు యుఎస్కేనైతే వస్తుంది. ఇలా అంతే కుళ్ళు కుట్టరు కానీ మా మరదలు రాగానే ఇలా సుక్కాలు చూపించేస్తా.
కానీ అప్పుడు మీ మరదలు ఇంగ్లీష్లో మాట్లాడితే నీకు అర్థం కాదు కదా.
ఇక్కడ ఆమెనే ఆమె ఆడి చదువుకొని పోయింది.
ఓ అవునా?
ఈ ఎల్లుండి రాగానే ఉంటుంది చూడు సినిమా.
ఆమె ఎట్లయినా మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతుంది పట్టు కానీ.
ఎట్లా పోతుంది, పది రోజుల తర్వాత పోతుంది. ఏదో ఇక మన గురించి వస్తుంది కాలు బాలే అని వచ్చినాక చూపిస్తాం సినిమా. అది లాస్ట్ చేసాం.